నమస్తే, welcome to story board. ఏపీలో పొత్తుల్లో చిక్కులు కనిపిస్తున్నాయి. కూటమిలో భాగంగా ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేసేది తేలినా ఎవరు ఎక్కడి నుంచి పోటీ అనేది ఇంకా పూర్తిగా స్పష్టత రాని పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా బీజేపీ పోటీ చేసే ఎంపీ, ఎమ్మెల్యే సీట్ల విషయం డైలమాలో పడింది. బీజేపీ సంగతి తేలితే కానీ కూటమి ముందుకెళ్లే పరిస్థితి కనిపించడం లేదు. ఒకవైపు ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. జగన్ సిద్ధం సభలు పూర్తి చేసి మనం సిద్ధం బస్సు యాత్రకు రెడీ అవుతున్నారు. కానీ కూటమిలో ఇంకా ఎవరెక్కడ పోటీ అనే సంగతి తేలకపోవడంపై చర్చ జరుగుతోంది. బీజేపీ హైకమాండ్ పురంధేశ్వరిని ఢిల్లీ పిలిపించింది. రెండు మూడు రోజుల్లో తేలుస్తారనే వాదన వినిపిస్తోంది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులు ఖరారయ్యాయి. కూటమిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లో కూడా ఫిక్స్ అయిపోయాయి. కానీ ఎవరు ఎక్కడి నుంచి పోటీ అనే విషయంలో మాత్రం క్లారిటీ మిస్ అవుతోంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చినా అభ్యర్థిత్వాల సంగతి తేలకపోవడంపై కూటమి పార్టీల్లో చర్చ జరుగుతోంది.
ఏపీలో మూడు పార్టీలు కలిసి కూటమి కట్టాయి. కానీ అసలు పొత్తులో ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. షెడ్యూల్ వచ్చిన తర్వాత కూటమి కార్యకలాపాలు వేగం పుంజుకోకపోవడమేంటి అనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. మూడు పార్టీలు ఎవరెన్ని సీట్లలో పోటీ చేసేది తేల్చుకున్నాయి. కానీ ఏ పార్టీ ఏ సీటు అనే దగ్గర మాత్రం తకరారున్నట్టుంది. అందుకే పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన ఇంకా జరగలేదు. ఓవైపు వైసీపీ అనకాపల్లి ఎంపీ మినహా మొత్తం ఎమ్మెల్యే, ఎంపీ సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించేసింది. కానీ కూటమి మాత్రం ఇంకా అన్ని స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించలేదు. ఇక్కడ కసరత్తు జరుగుతుందేమో అని మొన్నటి వరకు అనుకున్నారు. కానీ ఎవరికి ఏ సీటు అనే విషయంలో కొత్త పంచాయతీ మొదలైందా అనే సందేహాలొస్తున్నాయి.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్ తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
అసలు పొత్తులు ఫైనల్ కావడానికే సమయం పట్టింది. పోనీ ఖరారయ్యాకైనా దూకుడుగా ముందుకెళ్తారనుకుంటే అది కనిపించటం లేదు. సీట్ల సంఖ్య త్వరగానే తేల్చినా ఏ పార్టీ ఏ సీటు అనే అంశం కూటమిలో వాడి వేడి చర్చకు తెరతీస్తోంది. వాస్తవ బలాబలాల ఆధారంగా సీట్లు తీసుకోవాలని ప్రాథమికంగా అనుకున్నా అసలు సమయం వచ్చేసరికి కొన్ని సీట్ల కోసం ఎవరికి వారే పట్టుబడుతున్నారనే వాదన వినిపిస్తోంది. ఈ పంచాయతీ తేలకుండా కూటమి కార్యాచరణ ముందుకెళ్లే అవకాశం కనిపించటం లేదు. మరి కూటమి నేతలు ఈ అంశాన్ని ఎలా సెటిల్ చేస్తారు అనేది చూడాల్సి ఉంది. పొత్తు కుదరడం ఒకెత్తైతే దాన్ని ముందుకు తీసుకెళ్లడమే జయాపజయాల్ని నిర్దేశిస్తుంది. ఏపీలో కూటమి ప్రస్తుతం కీలక మలుపులో ఉంది. ఇక్కడ ఎక్కువ సమయం తీసుకోకుండా క్లారిటీ తెచ్చుకుంటే ఎన్నికలకు ఉత్సాహంగా సిద్ధం కావచ్చనే చర్చ జరుగుతోంది. ఎవరెక్కడి నుంచి పోటీ చేస్తారనే విషయం త్వరగా తేలితే అసంతృప్తులు కూడా ముందే సద్దుమణుగుతాయనే వాదన ఉంది. మరి ఈ విషయాన్ని కూటమి నేతలు ఎలా చూస్తున్నారు అనేది తేలాల్సి ఉంది. కూటమికి గీట్రాయిగా ఉండాల్సిన ఓటు బదిలీని ప్రమాదంలో పడేసేలా పొత్తులో చిక్కులు వస్తున్నాయా అనే చర్చ కూడా జరుగుతోంది. రాజకీయాల్లో ఒకటి ప్లస్ ఒకటి ఎప్పుడూ రెండు కాదు, ఎంతైనా కావచ్చు. ఒక్కోసారి ఊహించిన ఫలితము రావచ్చు, ఒక్కోసారి ఫలితం తేడా కూడా కొట్టొచ్చు. రాజకీయాల్లో పొత్తులు అవసరమే, కానీ పొత్తును సజావుగా ఎగ్జిక్యూట్ చేయడం కీలకం. పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు సుహృద్భావ వాతావరణం ఉంటేనే ఓటు బదిలీ సాఫీగా జరుగుతుంది. లేకపోతే నేతలు ఒకటి అనుకుని, క్యాడర్ మరొకటి అనుకుని చివరకు ఇంకొకటి ఏదో జరగొచ్చు. అలా జరగకూడదు అంటే పొత్తులో సమన్వయం చాలా కీలకం. ఈ సమన్వయం కేవలం నేతలు నియోజకవర్గాల స్థాయిలోనే కాదు, బూత్ స్థాయి వరకు జరిగితేనే ఓట్లు పక్కాగా బదిలీ అవుతాయి. అప్పుడు ఖచ్చితంగా అంచనాలు అందుకోవచ్చు. అలా ఓటు బదిలీ పక్కాగా జరిగితేనే పొత్తు విజయవంతమవుతుంది. దీనికోసం కూటమి కొంత గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంది. అలా చేయాలంటే మొదట ఏ పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేస్తుందో తేలాలి. ఆ తర్వాత ఇతర పార్టీల నుంచి అభ్యంతరాలు లేకుండా చూసుకోవాలి. కానీ ఇంతవరకు ఎవరెక్కడా అనేది తేలకపోవడమే కూటమిలో ఏదో జరుగుతుందనే చర్చకు తావిస్తోంది. పొత్తు మొదట్లో గందరగోళంగా ఉన్నా ఆ తర్వాత కొలుక్కొస్తుందనే చర్చ మొన్నటి వరకు జరిగేది. కానీ ఇప్పుడు రోజులు గడుస్తున్నా కొన్ని అంశాల్లో సందిగ్ధత ఉండడం కూడా కూటమిని అయోమయంలో పడేస్తుంది. వైసీపీతో ఢీ అంటే ఢీ కొట్టాల్సిన కూటమి ఇంకా ఇల్లు సర్దుకోవడంలోనే బిజీగా ఉంటే ఎలాగా అనే ప్రశ్నలొస్తున్నాయి. ఇక్కడ కేవలం టీడీపీ, జనసేన మాత్రమే కూర్చుంటే సమస్యలు పరిష్కారం కావు. బీజేపీ కూడా తన వంతుగా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. బీజేపీ నుంచి స్పష్టత వస్తే చాలా వరకు చిక్కుముళ్లు వీడిపోతాయనే వాదన వినిపిస్తోంది. మరి దీనికోసం కూటమి నేతలు ఏం చేస్తారు అనేది చూడాల్సి ఉంది. ఎన్నికల షెడ్యూల్ రావడానికి కొద్ది రోజుల ముందే ఏపీలో కూటమికి పూర్తి స్థాయి రూపాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత సీట్ల సంఖ్య విషయం త్వరగానే తేలింది. కానీ ఏ పార్టీ ఎక్కడి నుంచి పోటీ అనే అంశంలో ఇంకా ఊహాగానాలొచ్చాయి. ఈలోగా షెడ్యూల్ వచ్చేసింది. అయినా క్లారిటీ మాత్రం రావడం లేదు. దీనిపై కూటమిలో కసరత్తు జరుగుతున్న మాట నిజమే అయినా ఎన్నికల రేస్కు ఈ వేగం సరిపోతుందా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. పొత్తును వీలైనంత త్వరగా సాఫీగా ఎగ్జిక్యూట్ చేయాల్సిన స్థితిలో ఇంకా ఎవరెక్కడా అనే విషయం గురించి తర్జన భర్జనలు పడ్డం కరెక్టేనా అనేది అసలు ప్రశ్న. పొత్తు కుదిరినప్పుడు రెట్టించిన ఉత్సాహంతో రంగంలోకి దూకాలి. కానీ మొదటి అడుగు వేయడానికి సందేహించేలాంటి పరిస్థితులు కూటమిలో నెలకొనడం రాజకీయ వర్గాలకు ఆశ్చర్యం కలిగిస్తోంది. ఏ పార్టీకి ఎన్ని సీట్లో తేల్చగలిగినప్పుడు ఎవరెక్కడి నుంచి పోటీ చేసే విషయం ఎందుకు తేలడం లేదు అనే విషయంపై చర్చ జరుగుతోంది. వాస్తవ బలం ప్రాతిపదిక తేలిపోయిందా? ప్రతి పార్టీ తమ బలాన్ని అతిగా ఊహించుకుంటోందా? నేతల ఈగోలు, క్యాడర్ పట్టింపులు పొత్తులో చిక్కులకు కారణమవుతున్నాయా అనే ప్రశ్నలొస్తున్నాయి. కూటమిలో ఏం జరుగుతుందో బయటకు తెలియదు. కానీ ఏదో జరుగుతుందనే విషయమైతే వాస్తవమే అనేలా ఉన్నాయి కొన్ని పరిణామాలు. కూటమి మరీ అనూహ్యమేమీ కాదు, అందరూ పాతమిత్రులే. అయితే పొత్తు కాస్త లేటుగా కుదిరిందంతే. ఎవరి బలమేంటో కాస్తో కూస్తో మిగతా వారికి అవగాహనుంది. ఇప్పుడు కొత్తగా మిత్రుల గురించి అధ్యయనం చేయాల్సిన పనిలేదు. ఇప్పటికే పాత గణాంకాలు అందుబాటులో ఉన్నాయి. అయినా సరే ఎవరెక్కడి నుంచి పోటీ అనేది ఎందుకు తేలడం లేదో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఈ చిక్కుముడి విప్పాల్సింది ఎవరు అనేది కూడా తేలాల్సిన విషయం. కూటమిలో సమస్యలు పరిష్కారమవుతాయని నేతలు చెబుతున్నారు. కానీ ఇక్కడ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. కూటమి ప్రస్తావన వచ్చినప్పుడల్లా కొందరు పనిగట్టుకుని వ్యతిరేక ప్రచారం చేశారు. పొత్తు విఫలమవుతుందని జోస్యాలు చెప్పారు. వారి మాటలు అబద్ధమని నిరూపించాల్సిన బాధ్యతైతే కూటమిపైనే ఉంది. ఈ విషయంలో కూటమి పట్టుదలగా ఉంటే పొత్తుల్లో చిక్కుముళ్లు వాటంతట అవే వీడిపోతాయనే వాదన వినిపిస్తోంది. కూటమి నేతలు మరోసారి క్యాడర్కు సర్ది చెప్పి అసలు లక్ష్యమేంటో అవగాహన కలిగించి చిన్న విషయాలు వదిలేయాలనే స్పష్టమైన సందేశం ఇవ్వాల్సిన అవసరముంది.
అప్పుడే కూటమిలో ఏదో జరుగుతుందనే చర్చకు తెరపడే అవకాశముంది.
బీజేపీ మొదట ఎనిమిది ఎంపీ సీట్లు అడిగింది. సంప్రదింపుల తర్వాత ఆరు ఎంపీ సీట్లకు అంగీకారం కుదిరింది. ఆ ఎంపీ సీట్లు ఏవి, ఎక్కడి నుంచి బీజేపీ పోటీ చేస్తుంది అనే సంగతి ఇప్పటివరకు తేలలేదు. ఎమ్మెల్యే సీట్ల విషయంలోనూ ఇంతే గందరగోళం కనిపిస్తోంది.
ఏపీలో కూటమిలోకి ఆఖరిగా వచ్చి చేరిన పార్టీ బీజేపీ. పొత్తులో చేరడానికే చాలా సమయం తీసుకుంది కాషాయ పార్టీ. ఇప్పుడు ఏ సీట్లలో పోటీ అనే విషయం కూడా నాంచుతోంది. మొదట బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లలో పోటీ చేస్తుందని ప్రతిపాదించింది. విశాఖ, అరకు, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, తిరుపతి, రాజంపేట స్థానాల్లో పోటీకి బీజేపీ సిద్ధమైందనే ప్రచారం జరిగింది. అయితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు ఢిల్లీలో ఉండి అమిత్ షాతో చర్చలు జరిపారు. సంప్రదింపుల తర్వాత ఆరు ఎంపీ సీట్లకు అంగీకారం కుదిరింది. బీజేపీ కోసం జనసేన సీట్లు త్యాగం చేసింది. మూడు ఎంపీ సీట్లను రెండుకు తగ్గించుకుంది. బీజేపీకి పది ఎమ్మెల్యే సీట్లు వెళ్తాయని తేలినప్పుడు కూడా జనసేన పోటీ చేసే ఎమ్మెల్యే సీట్లు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి తగ్గాయి. బీజేపీ ఆరు ఎంపీ సీట్లలో పోటీకి సిద్ధమైంది. అయితే ఇంతకు ఎంపీ స్థానాలు ఏవి అనేది పెద్ద చిక్కుముడిగా మారింది.
బీజేపీ ఈరోజు కూటమిలోకి ఎంటర్ అయిన తర్వాత మిగతా కూటమిలోని భాగస్వామ్య పక్షాలు వరుస వరుసగా సీట్లు అనౌన్స్ చేసుకుంటున్నాయి. టీడీపీ ఇప్పటికే రెండు లిస్టుల పైన ఇచ్చినట్టు రెండు లిస్టులు దాకా ఇచ్చింది. ఆ అలాగే జనసేన కూడా అదే కార్యక్రమం మొదలుపెట్టింది. కానీ ఇక్కడ బీజేపీ మాత్రం ఇంతవరకు ఏమీ ఆరంభం లేకుండా, ఒక పక్క నిన్నగాక మొన్న మోడీ గారి మీటింగు జరిగింది ఏపీలో, మొట్టమొదటి ఎన్నికల మీటింగ్ ఈ మూడు పక్షాలది కలిపి అది జరుగుతుంది. కానీ రెండో పక్కన మాత్రం బీజేపీలో ఏమాత్రం తన అభ్యర్థులు ఎవరు, తను పోటీ చేస్తున్న స్థానాలు ఏంటని తేల్చుతున్నటువంటి పరిస్థితి లేకుండా నానుస్తా ఉంది. కాబట్టి ఇది ఆ కూటమి మొత్తానికి ఒక పెయిన్ఫుల్ ఎక్సర్సైజ్ గా ఉంటుంది.
విశాఖ సీటు ఇచ్చేది లేదని టీడీపీ తేల్చి చెప్పినట్టుగా ప్రచారం జరుగుతోంది. బీజేపీ విజయనగరం అడుగుతుందనే వాదన వినిపిస్తోంది. అసలు విజయనగరంలో బీజేపీకి ఉనికే లేదని, ఇక్కడ తూర్పు కాపులు ఎక్కువ అనే చర్చ జరుగుతోంది. కాపులు, గవర్లు ఎక్కువగా ఉన్న అనకాపల్లి ఎంపీ సీటు కోసం కూడా బీజేపీ పట్టుబడుతోందని అంటున్నారు. ఇక్కడ సీఎం రమేష్ టికెట్ ఆశిస్తున్నారనే ప్రచారం జరిగింది. అనకాపల్లిలో బీజేపీకి బలం లేదని, నాన్ లోకల్ సీఎం రమేష్ కు సీటిస్తే ఫలితమేంటనే చర్చ జరుగుతోంది. దీనికి తోడు అనకాపల్లిలో స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఉండనే ఉంది. స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రతి పార్టీ తమ విధానమేంటో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా సరే స్టీల్ ప్లాంట్ అంశాన్ని డీల్ చేయడం అంత తేలిక కాదనే అభిప్రాయాలున్నాయి. అరకులో కొత్తపల్లి గీత అభ్యర్థిత్వానికి పెద్దగా వ్యతిరేకత లేదని అంటున్నారు. రాజమండ్రిలో పురంధేశ్వరికి ఇబ్బంది లేనట్టే. కానీ సోము వీర్రాజుకు కూడా టికెట్ ఆశిస్తున్నారనే వాదన వినిపిస్తోంది. అదే నిజమైతే బీజేపీ ఏం చేస్తుందనేది చూడాల్సి ఉంది. ఏలూరు సంప్రదాయంగా టీడీపీకి బలమైన సీటు. ఏలూరు పార్లమెంటు పరిధిలోకొచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీకే బలం ఎక్కువ. కానీ ఏలూరు సీటును బీజేపీ ఆశిస్తోందని సుజనా చౌదరి టికెట్ అడుగుతున్నారనే చర్చ జరుగుతోంది. బలం లేని చోట బీజేపీ పోటీ చేసి ఏం సాధిస్తుందని టీడీపీలో చర్చ జరుగుతోంది. దీనికి తోడు ఏలూరు టికెట్ కోసం బీజేపీలోనే పోటీ నడుస్తోంది. ఇక్కడ ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధాలున్న స్థానిక బీజేపీ నేత తపనా చౌదరి టికెట్ అడుగుతున్నారు. ఈయన కొంతకాలంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు.
ఈ సీటు కూడా ఎవరికిస్తారు అనేది బీజేపీ తేల్చాల్సి ఉంది.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్ తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
తిరుపతిలో మాజీ ఐఏఎస్ సత్యప్రభ కూతురు నిహారికకు సీటు విషయంలో పేచీ లేనట్టే. మరి ఇబ్బందులు ఉన్న చోట బీజేపీ ఏం చేస్తుందనేది తేలాల్సి ఉంది. బీజేపీ తాము పోటీ చేసే స్థానాలపై స్పష్టత ఇచ్చి అభ్యర్థుల్ని ప్రకటిస్తే కానీ కూటమి అభ్యర్థులపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపించడం లేదు. బీజేపీ ఎటూ తేల్చకుండా ముందుకెళ్లడానికి కూటమి సిద్ధంగా లేదు. అలా ముందుకెళ్తే లేనిపోని చిక్కులొస్తాయని ఆలోచిస్తోంది. మిగతా రాష్ట్రాల్లో పొత్తుల్ని కొలిక్కి తెచ్చి యాక్టివ్గా పనిచేస్తున్న బీజేపీ ఏపీలో మాత్రం అడుగడుగునా బ్రేకులేసేలా ఎందుకు వ్యవహరిస్తున్నదనేది అంతు చిక్కడం లేదు. త్వరగా అభ్యర్థిత్వాలు ఖరారైతే ప్రచార బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఓవైపు వైసీపీ ప్రచారంలో దూసుకుపోతుంటే కూటమిలో ఇంకా అభ్యర్థులే తేలకపోతే ఎలాగా అని మూడు పార్టీల క్యాడర్ మదనపడుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో అధికార వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కంటే కూటమికి కొత్త కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. పొత్తుల కారణంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది ఇప్పటికే విస్తృతంగా జరుగుతున్న చర్చ. అదే సమయంలో కీలక నియోజకవర్గాల్లో తెలుగుదేశం సింబల్ గల్లంతు కానుందనే డిస్కషన్ ఇప్పుడు వేడి పుట్టిస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీల తుది జాబితాలు విడుదల చేసేందుకు కసరత్తు పూర్తి చేశాయి. ఆరు ఎంపీ స్థానాల్లో కమలం, రెండు చోట్ల జేఎస్పీ, పదిహేడు సీట్లలో తెలుగుదేశం పోటీ చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో బిగ్ ప్లేయర్గా ఉండాల్సిన టీడీపీకి చిక్కులు తప్పకపోవచ్చనే అభిప్రాయం ఆ పార్టీ సీనియర్లలో విస్తృతంగా కనిపిస్తోంది. కారణం, ఎంపీ, ఎమ్మెల్యే సీట్లలో బీజేపీ, జనసేన పోటీ చేసే స్థానాల్లో టీడీపీకి చోటు లేకుండా పోవడమే. ఉత్తరాంధ్ర రాజకీయాలకు గేట్వేగా చెప్పుకునే అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఈ సీటు బీజేపీకి కేటాయిస్తారని విస్తృత ప్రచారం జరుగుతుండగా మూడు చోట్ల జనసేన పోటీ చేస్తోంది. అనకాపల్లి, యలమంచిలి, పెందుర్తి అసెంబ్లీ సీట్లు టీడీపీకి కంచుకోటలాంటివే. గెలిచినా ఓడినా ఇక్కడ నాయకత్వం సైకిల్ పార్టీకే కట్టగడతారు. ఇప్పుడు ఈ సీట్లలో ఎంపీ అభ్యర్థిగా బీజేపీ, ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన పోటీలో ఉన్నాయి. అంటే గ్లాస్ కమలం తప్ప సైకిల్ అనేది కనిపించదు. పైగా ఒక ఓటు కమలం, మరొక ఓటు గ్లాస్కు అని టీడీపీ శ్రేణులు ప్రచారం చేసినా ఓటర్లకు చేరదు అనేది మరో వెర్షన్. సైకిల్ గుర్తు గల్లంతైనా ఆయా నియోజకవర్గాల్లో ఫ్యాన్ గుర్తు ఉంటుందని, దీనివల్ల వైసీపీకే అత్యధికంగా లాభం చేకూరుతుందనే గుబులు కనిపిస్తోంది. అనకాపల్లి ఎంపీ సీట్ను టీడీపీ ఉంచుకుంటే తప్ప సింబల్ సవాల్ ఎదుర్కోవడం సాధ్యం కాదనే అభిప్రాయం బలపడుతోంది. లాభ నష్టాలను లెక్కలేసుకుని జాగ్రత్త పడకపోతే పొత్తుకే పెద్ద నష్టం తప్పకపోవచ్చనే అభిప్రాయం ఉంది. దీంతో ఫైనల్ లిస్ట్ ఏ విధంగా ఉండబోతుంది, మూడు పార్టీలు ఎవరు ఎవరి ఓట్లను ఎంత మేరకు ప్రభావితం చేస్తాయి అనేది పెద్ద డిస్కషన్.
సరిగ్గా ఇక్కడి నుంచే బీజేపీ కూడా తన గళం సవరించుకుంది. తాము గెలిచిన ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ కలిగిన విశాఖ ఎంపీ సీటు కేటాయించడమే సముచితమని, అది తమ పార్టీ డిమాండ్ కూడా అంటున్నారు నేతలు. వైజాగ్ కాకపోతే అనకాపల్లి నుంచైనా పోటీకి సిద్ధమేనని సీనియర్లు అంటున్నారు. సీఎం రమేష్ ఇప్పటికే మంది మార్బలంతో దిగిపోయారు. అనకాపల్లి, నర్సీపట్నం వంటి చోట హోర్డింగ్స్ పెట్టడం, ముఖ్య నేతలను కలవడంతో ఆయన టీం యాక్టివేట్ అయింది. ఇదే సీట్ను రాజ్యసభ సభ్యుడు ఫోకస్ చేస్తున్నారు. ఎవరు పోటీ చేసినా ప్రతి నియోజకవర్గంలోనూ అయితే ఎంపీ లేదా ఎమ్మెల్యే సింబల్ ఏదో ఒక దాంట్లో సైకిల్ పార్టీ ఉండడం అనివార్యమనే భావన పార్టీ వర్గాల్లో బలంగా ఉంది. ఈ తకరారు ఎంపీ సీట్లకే పరిమితం కాదు, ఎమ్మెల్యే సీట్ల విషయంలోనూ కొంత అస్పష్టత ఉందనే వాదన వినిపిస్తోంది. కొన్ని సీట్లు బీజేపీకి వెళ్తే అవి ఎన్నికలకు ముందే వైసీపీకి ఇచ్చేసినట్టే అని టీడీపీ క్యాడర్లో చర్చ జరుగుతోంది. మరి అంతిమంగా బీజేపీ ఏ అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుందనే విషయం తేలేదాకా ఈ చర్చకు తెరపడే అవకాశం లేనట్టే. ఏ తర్వాత బీజేపీ ఏ స్థానాల్లో పోటీ చేస్తుందనే విషయం తేలితే గానీ కూటమి కార్యాచరణ ముందుకెళ్లే పరిస్థితి కనిపించడం లేదు.
బీజేపీ సంగతి పక్కన పెడితే టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదిరి ఏడాది పైనే అయింది. కానీ ఆ రెండు పార్టీల కేడర్ మధ్యైనా పూర్తి స్థాయిలో సమన్వయం ఉందా అనే ప్రశ్న అలాగే ఉంది. టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించిన సీట్లు తమకు కావాలని జనసేన నేతలు ఆందోళన చేస్తున్నారు. అటు కొందరు టీడీపీ నేతలు కూడా జనసేన పోటీ చేసే సీట్లపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా మూడు పార్టీలు కూటమి కట్టాయి. ఆఖర్లో వచ్చి చేరినటువంటి బీజేపీ పార్టీ సంగతి పక్కన పెడితే టీడీపీ జనసేన పొత్తు ఎప్పుడో ఖరారైంది. బీజేపీ రాకముందే రెండు పార్టీల మధ్య సమన్వయ కమిటీలు కూడా ఏర్పడ్డాయి. కొంత పని కూడా జరిగిపోయింది. అయినా సరే ఆ రెండు పార్టీల క్యాడర్ మధ్య కూడా పూర్తి స్థాయి సమన్వయం లేని విషయం చర్చకు తావిస్తోంది. ఏడాదికి పైగా ఓ అండర్స్టాండింగ్ తో పనిచేస్తున్న టీడీపీ జనసేన క్యాడర్కు బీజేపీ వచ్చినా రాకున్నా తమ పొత్తు ఖాయమేనని తెలుసు. అయినా సరే సీట్లు ప్రకటించాక అక్కడక్కడా అసంతృప్తులు బయటపడుతున్నాయి. అంతవరకు పర్వాలేదు. కానీ రోడ్లెక్కి ఆందోళన చేయడం, అంతటితో ఆగకుండా ఇతర పార్టీ పోటీ చేసే సీట్లు తమకే కావాలని అడగడం లాంటి ఘటనలు గందరగోళానికి తెరతీస్తున్నాయి. పొత్తు ఎందుకు పెట్టుకున్నాం అనే విషయం అందరూ గుర్తు పెట్టుకోవాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మొత్తుకుంటున్నారు. పొత్తు ఉన్నప్పుడు త్యాగాలకు సిద్ధపడాలని మొదట్నుంచి చెబుతున్నారు. అయినా సరే నేతలు, క్యాడర్ మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. ఎవరికి వారే తమకంటే తమకే కావాలని పట్టుబడుతున్నారు. ఈ పంచాయతీ కొన్ని చోట్ల తెగడం లేదు. అగ్రనేతలు జోక్యం చేసుకున్నా పైకి మెత్తబడి లోపల కత్తులు దూసుకుంటున్నారనే చర్చ జరుగుతోంది. స్వయంగా పవన్ కళ్యాణ్ పోటీ చేసే స్థానంలో కూడా అసంతృప్తులు బయటపడితే చంద్రబాబు జోక్యం చేసుకుని సర్ది చెప్పాల్సొచ్చింది. ప్రస్తుతానికి అసంతృప్తులు సర్దుకున్నట్టే కనిపిస్తున్నాయి. మరి పోలింగ్ నాటికి ఈ నేతలు ఏం చేస్తారో అనేది చూడాల్సి ఉంది. టీడీపీ ఓటు బ్యాంకు జనసేనకు, జనసేన ఓటు బ్యాంకు టీడీపీకి బదిలీ అయితేనే పొత్తు ప్రయోజనం నెరవేరుతుంది.
లేకపోతే పొత్తు పెట్టుకుని ఫలితం ఉండదనే చర్చ ముందు నుంచి జరుగుతోంది. ఓటు బదిలీ పక్కాగా జరగాలంటే సమన్వయం బాగుండాలి. ఆ సమన్వయమే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారిందా అనే అనుమానాలొస్తున్నాయి. పొత్తులు ఉన్నప్పుడు కొంతమంది నేతల సీట్లు పోవడం, వారు అసంతృప్తి వ్యక్తం చేయడం చాలా సహజం. కానీ అసంతృప్తులు నాలుగు గోడల మధ్య ఉంటే పర్వాలేదు. కానీ రోడ్డెక్కినప్పుడే ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. అక్కడక్కడా ఉన్న అసంతృప్తులు బయటపడడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్యాడర్కు తప్పుడు సంకేతం వెళ్తుందని నేతలు గ్రహించడం లేదు. జనసేన పోటీలో లేనప్పుడు ఆ పార్టీ మద్దతుదారులు పవన్ చెప్పిన వారికి ఓటేసే విషయంలో సందేహించే అవకాశమే లేదు. కానీ జనసేన పోటీలో ఉన్నప్పుడు జనసేన అభ్యర్థులకు సందేహం లేకుండా ఓటేస్తారనుకున్నా టీడీపీ అభ్యర్థులకు ఆ స్థాయిలో ఓట్లు పడతాయా లేదా అనే మీమాంస లేకపోలేదు. అన్ని చోట్ల కాకపోయినా జనసేన పోటీ చేస్తుందనుకున్న చోట్ల పొత్తులో టీడీపీకి వెళ్లిన స్థానాలు, ఆశలు పెట్టుకున్న జనసేన నేతలు ఉన్న చోట ఓటు బదిలీ సమస్య అవుతుందేమో అనే అనుమానాలున్నాయి. అదే సమయంలో కొన్ని నియోజకవర్గాల్లో టికెట్ కోసం టీడీపీ జనసేన నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు. ఇలాంటి చోట్ల మిత్రభేదాన్ని వైసీపీ అడ్వాంటేజ్గా మార్చుకుంటుందా అనే సందేహాలు లేకపోలేదు. కానీ ఇవన్నీ ప్రాథమికంగా పైకి కనిపిస్తున్నా పోలింగ్ దగ్గర పడే కొద్దీ అన్నీ సర్దుకుంటాయనే ధీమా కూటమిలో కనిపిస్తోంది. కోఆర్డినేషన్ కమిటీలు ఆ దిశగానే పనిచేస్తున్నాయని చెబుతున్నారు. మరి ఈ కమిటీలు అంతిమంగా ఎలా వర్కౌట్ చేసి పొత్తు ఫలితాన్ని ఎంత బాగా పొందేలా చేస్తాయనేది కీలకంగా మారనుంది. గతంలో పొత్తుల సమయంలో టీడీపీ ఓట్ల బదిలీ పక్కాగా జరిగి మిగతా పార్టీల ఓట్ల బదిలీ అటు ఇటుగా ఉండేది. కానీ ఈసారి టీడీపీ ఓట్ల బదిలీపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి అనుమానాలకు తావిచ్చేలా రెండు పార్టీల క్యాడర్ వ్యవహరిస్తుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అసలు పొత్తు సానుకూలంగా ఉండాలి. చిన్న చిన్న అసంతృప్తులున్నా సర్దుకోవాలి. కనీసం గొడవలు కూటమి గడప దాటకుండా చూసుకోవాలి. కానీ అలాంటిదేమీ లేకుండా రచ్చ చేసుకుంటే ఎవరికి ఉపయోగం అనే సంగతి ఆలోచించాల్సిన పనిలేదా అనే ప్రశ్న వస్తోంది. కానీ కొన్ని చోట్ల నేతలు ఈగోలకు పోతున్నారు. తమకు సీటు లేనప్పుడు పార్టీ గురించి, పొత్తు గురించి మేమెందుకు ఆలోచించాలి అని చెలరేగిపోతున్నారు. ఇలాంటి వారికి కూటమి నేతలు బ్రేకులు వేయాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే అక్కడక్కడా ఉన్న అసంతృప్తులపైనే ఎక్కువ చర్చ జరుగుతోందని క్యాడర్ ఆవేదన చెందుతోంది. పొత్తు పెట్టుకున్నప్పుడు కొన్ని సమస్యలొస్తాయి. కానీ వాటిని నాయకత్వం ఒడుపుగా పరిష్కరించాలి. క్యాడర్కు సర్ది చెప్పి మిత్రపక్షాలకు సహకరించేలా పనిచేయించాలి. అప్పుడే పొత్తు లక్ష్యం నెరవేరుతుంది. ఏ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్నా మిగతా మిత్రపక్షాల ఆశావహులతో సమన్వయం చేసుకుని పనిచేయాలి. అప్పుడే అసంతృప్తులు సద్దుమణిగి విజయ అవకాశాలు పెరుగుతాయి. ఈ విషయాన్ని కూటమిలో ప్రతి పార్టీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఎక్కడి నుంచి పోటీ చేసేది తేలేలోపు టీడీపీ, జనసేన తమ మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు పరిష్కరించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. అప్పుడే పొత్తు అంతిమ లక్ష్యం నెరవేరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో పొత్తు విజయవంతం కావాలి, వైసీపీ గద్దె దిగాలి అని నినదిస్తున్న కూటమి నేతలు ఆ దిశగా కార్యాచరణ వేగవంతం చేయాలి. అలా జరగాలంటే మొదట స్పీడ్ బ్రేకర్లు లేకుండా చూసుకోవాలి. మూడు పార్టీలు వేటికవే చొరవ తీసుకుని తమ వైపు నుంచి సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఎవరి క్యాడర్కు వారు నచ్చజెప్పుకునే ప్రయత్నం చేయాలి. అధికారమనే విశాల ప్రయోజనం ముందు చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించొద్దని కౌన్సిలింగ్ ఇవ్వాలి.
ముందు నేతల్ని, ఆ తర్వాత క్యాడర్ను బుజ్జగించాలి. అవసరమైతే ఇలాగే టైం వేస్ట్ చేస్తే ప్రత్యర్థులు ముందుకెళ్లే అవకాశముందని అప్రమత్తం చేయాలి. అప్పుడే పొత్తులో సమస్యలు తొలగిపోయి కూటమి కార్యాచరణ వేగం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు పొత్తును బాగానే ఎగ్జిక్యూట్ చేసిన కూటమి నేతలు ఇకపై కూడా సమస్యలు పరిష్కారం చేసుకుని ముందుకెళ్లాల్సి ఉంది. అప్పుడే కూటమిలో చిక్కులున్నాయనే చర్చకు తెరపడుతుంది. ఒక్కసారి అసంతృప్తులపై చర్చ ఆగిపోతే అప్పుడు మూడు పార్టీల క్యాడర్ రెట్టించిన ఉత్సాహంతో ఎన్నికల బరిలో దూకుతుంది. అప్పుడొచ్చే మొమెంటమే వేరే ఉంటుందనే వాదన వినిపిస్తోంది. కాబట్టి కూటమి నేతలు ఆ దిశగా ప్రయత్నించాలని రాజకీయ వర్గాలు సలహా ఇస్తున్నాయి.